తెలుగు సాహిత్య చరిత్రలో ఇది పార్ట్ త్రీ అన్నమాట. ఇది వచ్చేసి స్త్రీవాద కవిత్వోద్యమం. ఇది వచ్చేసి ఐదో కవిత్వం అన్నమాట. ఇంపార్టెంట్ కవిత్వాలు ఇవి. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఓల్గా రాసిన ప్రతి స్త్రీ ఒక నిర్మల కావాలి అన్న కవితతో స్త్రీవాదం ప్రారంభమైందని చెప్పవచ్చు. శిలాలోలిత పరాయిముఖం కవిత, రేవతీదేవి మూగబోయిన గొంతు, వాణి రంగారావు ఆడది, వసంత కన్నాభిరామ్ అస్మిత మొదలైన రచనలు స్త్రీ అసలైన ఆస్తి ఆస్తితత్వాన్ని చూపే క్రమంలో రాసిన కవితలు. కొండేపూడి నిర్మల లేబర్ రూమ్, వసంత కన్నాభిరామ్ శరీరం మొదలైన కవితలు మాతృత్వ భావన భావన గురించి అద్భుతంగా చిత్రించిన కవితలు. జయప్రభ వామనుడి మూడో పాదం, శ్రీమతి పెద్దవ్వని చెప్తా, రజని స్వరస్థానం మొదలైన కవితలలో లైంగిక వివక్ష ఎలా చూపుతున్నారో వివరించారు. కె గీత నేను ఋతువైన ఋతువునైన వేళ, నిర్మల రహస్తం రహస్త్రంతి, రజని అబార్షన్ స్టేట్మెంట్, విమల సౌందర్యాత్మక హింస, రేవతి అనురాగదగ్ధ సమాధి, జయప్రభ స్పర్శానురాగం అనే కవితలలో స్త్రీ శారీరక స్పృహ కలిగి స్త్రీ శరీర సౌందర్యం వెనుక ఉన్న హింసను, శరీరం వల్ల స్త్రీ పొందే బాధలను చిత్రించారు. నెక్స్ట్ సావిత్రి బందిపోట్లు, సుధ లొంగుబాటు సంగీతాన్ని నేను, సుమతి మిత్ర వైరుధ్యం, రజని రాజీ చేసుకోవాలి, హైమావతి హైమావతి స్పర్శ పారిశ్వంగం పారిశ్వంగం, నిర్మల జుగల జుగలబంది జుగల్బంది, ఓల్గా దాంపత్యం, కె వరలక్ష్మి ఆవక్త్య వేదనారాగం మొదలైన కవితలలో వివాహ జీవితంలోని చేదుతనంపై తమ అస్తిత్వం కోసం నినాదించారు. విమల వంటిల్లు, పద్మావతి గుక్కపట్టిన బాల్యం మొదలైన కవితలలో కుటుంబ వ్యవస్థలోని అణిచివేతను గురించి రాశారు. జయప్రభ చూపులు, మందవరపు హైమావతి నీలి కవితలే రాస్తాము, రావుపల్లి సునీత గుంటనక్కలు, ఓల్గా మెహిందీ స్త్రీల విజ్ఞప్తి, Ghantasala Nirmala a call girl monologue, Kondepudi Nirmala వలసల రాజ్యం మొదలైన కవితలలో ఇంటి నుంచి బయటకు వచ్చే స్త్రీలు సమాజంలో ఎదుర్కొనే ఇబ్బందులను గురించి రాశారు. చూశారు కదా, ఇది వచ్చేసి స్త్రీవాద కవిత్వోద్యమం. నెక్స్ట్ వచ్చేసి దళితవాద కవిత్వోద్యమం. ఇది వచ్చేసి ఆరోది అనమాట. ఈ ఆరు కవిత్వాలు మనకు సరిపోతాయి. దీంట్లో ముఖ్యమైనవి ఇవే.
పంతొమ్మిది వందల తొంభైలో గురజాడ రాసిన లవణరాజు కళల్లో అసృప్సి అస్పృశ్యత నిరాశన కనిపిస్తుంది. పంతొమ్మిది వందల ముప్పై మూడులో కుసుమ ధర్మన్న రచన ఆలకింపుమయ హరిజనుండు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో బొంబాయి ప్రప్రథమ దళిత రచయితల మహాసభ జరిగింది. కలేకూరి ప్రసాద్ పిడికెడు ఆత్మగౌరవం కోసం, సతీష్ చందర్ ఒక జననం వాయిదా, ఎండ్లూరి సుధాకర్ దళితానాయ దళిత దళితాయనం, శివసాగర్ నడుస్తున్న చరిత్ర, చల్లాపిల్ల స్వరూపారాణి మంకెన పువ్వు, జి విజయలక్ష్మి పనిపిల్ల. చూశారు కదా, ఈ పార్ట్ త్రీలో వచ్చేసి స్త్రీవాద కవిత్వం, దళితవాద కవిత్వం గురించి తెలుసుకున్నారు. ఇవి ఈ ఆరు కవిత్వాలు అయితే మనకు చాలా ఇంపార్టెంట్. చూసుకుంటే వీటిల్లో మనకి మంచి మార్కులు అయితే చేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా? ఇవి వచ్చేసి తెలుగు సాహిత్య చరిత్ర అనమాట. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకెళ్ళండి.